అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు భగవద్గీతలోని ఒక ఒక కథని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఆ శ్రీకృష్ణుని మనసులో తలుచుకుని ఈ కథను వినడం ఆరంభిద్దాం. మనకు భగవద్గీత అనగానే గుర్తొచ్చేది శ్రీకృష్ణుడు, అంతేకాకుండా కురుక్షేత్రం. మహాభారత యుద్ధం తప్పనిసరి అయింది. కురుక్షేత్రంలో కౌరవులు పాండవులు ఎదురెదురుగా నిలిచి యుద్ధానికి సిద్ధమయ్యారు. అంధుడైన కురుచక్రవర్తి ధృతరాష్ట్రుడు సంజయుని పిలిచి యుద్ధ విశేషాలు ఏమిటి అని అడిగాడు. సంజయ, కురుక్షేత్రంలో నా కుమారులు ఇంకా పాండవులు యుద్ధానికి తలపడ్డారు. వారి యుద్ధ విశేషాలు ఏంటి నాకు చెప్పు అంటాడు. అప్పుడు సంజయుడు ఇలా చెప్పుకొచ్చాడు. మహారాజా, పాండవులు మంచి వ్యూహరచనతో యుద్ధానికి సిద్ధమయ్యారు. అప్పుడు మీ కుమారుడు దుర్యోధనుడు గురు గో ద్రోణాచార్యుడి వద్దకు వెళ్ళి, చూసారా గురుదేవా, ఆ పాండవ సేనాని దృష్టద్యుమ్నుడు పన్నిన యుద్ధ వ్యూహాన్ని గమనించారా? పాండవ పక్షంలో భీమార్జునులకు సమానమైన యుయుధానుడు, విరాటుడు, దృష్టకేతువు, చేకితానుడు, కాశీరాజు, ద్రుపర ద్రుపదుడు, అభిమన్యుడు వంటి ఎందరో యోధులున్నారు. మన సేనలో కూడా మీరు, అలాగే భీష్ముడు, కర్ణుడు, వికర్ణుడు, భూరిశ్రవుడు లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళంతా ప్రాణాలు ఒట్టి యుద్ధం చేయగలరు. మన సేన భీష్మ పితామహుని రక్షణలో ఉంది. అటు పాండవులకు భీముడు అండగా ఉన్నాడు. కాబట్టి మీరంతా తగిన స్థానాలలో నిలబడి భీష్ముణ్ణి రక్షించాలి. సుయోధనుడిని మాటలు విన్ భీష్ముడు విని రారాజుకి ఆనందం కలిగేలా సింహనాదం చేస్తూ శంఖాన్ని పూరించాడు. అంతే, యుద్ధరంగమంతా శాఖధ్వనులతో, బేరీనాదాలు, మృదంగ శబ్దాలతో మారుమోగిపోయింది. తెల్లటి గుర్రాలను పొంచి గొప్ప రథంపై కూర్చుని ఉన్న కృష్ణార్జునులు తమ దివ్యమైన శంఖాలను పూరించారు. శ్రీకృష్ణుడు పాంచజన్యాన్ని, arjuna దేవదత్తాన్ని, భీముడు పౌండ్రాన్ని, ఉదారుడు ధర్మరాజు తన శంఖం అనంత విజయాన్ని, నకులుడు సహదేవుడు సుఘోష మణిపుష్ప శంఖాలను పూరించారు. మిగతా యోధులు కూడా వారి వారి శంఖాలను ఊదారు. పాండవ పక్షం నుంచి వచ్చిన ఈ శంఖధ్వనులు విన్న కౌరవ పక్షం గుండెలు బ్రద్దలైపోయాయి. ఆంజనేయ ధ్వజం కలిగిన రథంపై కూర్చుని ఉన్న arjuna కౌరవ సేనవాహినిని చూసి ఒక్కసారి చూశాడు. తన ధనుస్సు సిద్ధం చేసుకున్నాడు. కృష్ణుడితో, శ్రీకృష్ణ, మన రథాన్ని కౌరవ పాండవులు సేనల మధ్యకి తీసుకువెళ్ళి నిలుపు. నేను యుద్ధానికి సిద్ధమైన కురుయోధులందరినీ ఒక్కసారి చూస్తాను అంటాడు. కృష్ణుడు అలాగే తమ రథాన్ని భీష్మ ద్రోణాది యోధులు అందరికీ ఎదురుగా యుద్ధరంగం మధ్యన నిలిపాడు.
అప్పుడు arjuna రెండు వైపులా ఉన్న తండ్రులు, తాతలు, ఇతర బంధువులను, శ్రేయోభిషాలు శ్రేయోభిలాషులను చూశాడు. అతని హృదయం కరిగి నీరైపోయింది. కృష్ణుడితో అన్నాడు, krishna, యుద్ధం చేయటానికి వచ్చిన ఈ నా బంధుజనాలను చూసి నాకు వణుకు పుడుతుంది, గుగుర్పాటు కలుగుతుంది, ఒంట్లో నుండి ఆవిర్లు వస్తున్నాయి, అపశకునాలుగా కనపడుతున్నాయి చూడు. గాండీవం నా చేతి నుండి జారిపోతుందయ్యా. యుద్ధంలో బంధువులను చంపితే సుఖం ఏమిటో తెలియడం లేదు. నాకు విజయం వద్దు, రాజ్యము వద్దు. ఇద్దరినీ చంపి భోగాలని సుఖాలని కోరుకోవాలా? ఎవరి కోసం ఇది చేస్తున్నామో వా వారే ఇక్కడ చనిపోబోతున్నారు కదా. ఇంతమంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళు నన్ను చంపితే చంపనివ్వండి, నేను మాత్రం ఆ పని చేయగా చేయనుగాక చేయను. వీళ్ళంతా నా సొంత మనుషులు, వీళ్ళని చంపి పాపం మూటగట్టుకోలేను. ఈ కౌరవులకు రాజ్యం పిచ్చి పట్టి బుద్ధి కోల్పోయి పాపభీతి వదిలేశారు. వాళ్ళ విషయంలో వదిలేస్తే మనమైనా ఈ పాపాల నుండి ఎందుకు దూరంగా ఉండకూడదు? ఇలా కులాన్ని చంపుకుంటే కులధర్మం, కులధర్మం నశిస్తే అనాచార్యం, అధర్మం రాజ్యమేలుతుంది. అధర్మం వల్ల సమాజంలో స్త్రీలు చెడిపోతారు. స్త్రీలు చెడిపోతే వర్ణ వ్యవస్థే కుప్పకూలిపోతుంది. అప్పుడు ఆ వంశాలు నరకాన్ని పడతాయి. చేసే పితృకార్యాలు ఫలించవు. సనాతన ధర్మాలు, వర్ణధర్మాలు మాయమైపోతాయి. నా వల్ల కాదు. ధనుర్బాణాలు వదిలేసిన నన్ను ఈ కౌరవులు వీరులు చంపినా నేను బాధపడను. ఇలా అని arjuna అత్యంత విచారమొసగి విల్లుని బాణాలను పక్కన పడేసి రథంలో కూలబడిపోయాడు. నిరాశ నిస్పృహతో arjuna పరిస్థితి ఇది. కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. ఇది చూసిన krishna పరమాత్మ, arjuna, ఏమిటిది? నీ నిరాశ సామాన్యులకు ఉండేది. నీవు వీరుడువు. నిరాశ చాలా చెడ్డ పేరు తెచ్చేది కదయ్యా. ఇదెక్కడి నుంచి దాపురించింది నీకు? పిరికితనం వదిలి హృదయ హృదయ దౌర్బల్యానికి కా లోను కాకుండా యుద్ధానికి సిద్ధం కా అన్నాడు కృష్ణుడు. ఎలా krishna? తాత భీష్మునితో, గురువు ద్రోణ ద్రోణుల వారితో ఎలా పోరాడేది? పోరి వీళ్ళని చంపడం కన్నా అడుక్కు తినడం మేలు కదా. వారిని చంపి రాజభోగాలు అనుభవించాలా? అసలు ఈ యుద్ధం మంచిదా చెడ్డదా? మనం జయిస్తామా లేక వారా అనేది కూడా తెలియదు. ధర్మాధర్మాల విచక్షణ చేయలేకుండా ఉన్నాను. ఏం చేయాలో అర్థం కావడం లేదు. నువ్వే చెప్పు krishna, నీ శిష్యునిగా నాకు ఏం చేయాలో ఉపదేశించు. శత్రువు అనేవాడు లేకుండా రాజ్యం నాకు దక్కినా రాజ్యమే కాదు, స్వర్గమే దక్కినా కూడా అది సరే. ఇప్పుడు నేనున్న శోకస్థితి తొలగిపోయేలా మార్గం తెలియటం లేదు. నేను యుద్ధం చేయలేనేమో. ఇలా అని arjuna మౌనం వహించాడు. అర్జుని విచారణ వదనం చూసి శ్రీకృష్ణుడు చిరునవ్వు నవ్వి ఇలా అంటాడు, arjuna, నువ్వు ఎవరి కోసం ఏడవరాదు, వారి కోసం ఏడుస్తున్నావు. తెలివిగల వాళ్ళు చేసే పని కాదు ఇది. జ్ఞానం కలవారు చనిపోయిన వారి గురించి, బ్రతికి ఉన్న వారి గురించి బాధపడరయ్యా. ఒకటి బాగా తెలుసుకో, నేను నువ్వు ఈ రాజులు ఇంతకు ముందు లేరు, ఇక ముందు ఉండబోరు. దేహానికి బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం ఎలా సహజ కర్మ కార్యమో ఈ దశల తర్వాత కొత్తగా మరో దేహం పొందడం కూడా సహజమే. కాబట్టి ధీరులు ఈ విషయాల గురించి చింత పొందడు. arjuna, ఇంద్రియ విషయాల కలయిక వల్ల ద్వంద్వాలు శరీరం అనుభవిస్తుంది. శీతోష్ణాలు, సుఖదుఖాలు ఇలాంటివి ద్వంద్వాలు. ఇవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. వాటిని ధీరుడైన వాడు ఒప్పుకోవాల్సిందే అని శ్రీకృష్ణుడు మరొక విషయం ఇలా చెప్తాడు. arjuna, ఈ లోకంలో ఎవరైనా ఇంద్రియాలు బాధించావో, ఎవరు సుఖం వచ్చినా దుఃఖం కలిగినా రెండింటినీ ఒకేలా చూస్తారో అతనే వీరుడు. అతనే మోక్షం పొందటానికి అర్హుడు. అశాశ్వతమైన దానికి ఉనికే లేదు. సత్యమైన వస్తువు యొక్క స్వభావాన్ని జ్ఞాని అయిన వాడు గుర్తించగలరు. పరమాత్మతత్వం లోకమంతా ఉంది. శాశ్వతమైన దాన్ని ఎవ్వరూ నాశనం చేయలేరు. జీవాత్మ ఒక్కటే శాశ్వతం. ఈ దేహాలున్నాయే, ఇవి నశిస్తాయి. జీవాత్మని నీవు ప్రత్యక్షంగా తెలుసుకోలేవు. కనుక యుద్ధం చెయ్యి arjuna. ఆత్మ ఇతరులను చంపదు, ఇంకొకడు ఎవడూ దాన్ని చంపలేడు. అలా నువ్వు భావిస్తే అజ్ఞానివే. అది పుట్టింది కాదు, గిట్టేది కూడా కాదు. ఉందని చెప్పలేము, లేదని కూడా చెప్పలేము. అది మార్పు చెందదు, పురాతనమైనది. శరీరం మట్టిలో కలిసింది, ఆత్మ కూడా దానితోనే పోయింది అనుకోవడమే తప్పు. దేహం నశించినా ఆత్మ అలాగే ఉంటుంది. ఈ ఆత్మ స్వభావం ఇదైనప్పుడు అది ఎవరిని చంపుతుంది? ఎట్లా చంపుతుంది? మనిషి చిరిగిన బట్టను తీసేసి కొత్త బట్టలు వేసుకున్నట్లు రోగాలతో వృద్ధాప్యంతో కృషించిపోయిన దేహాన్ని వదిలేసి ఆత్మ కొత్త దేహాన్ని పొందుతుందయ్యా. ఈ ఆత్మ ఉన్నదే దాన్ని ఏ యుద్ధం చంపలేదు. పంచభూతాలైన అగ్ని, వాయువైన నీరు దాన్ని ఏమీ చేయలేవు. అది శాశ్వతంగా ఉండిపోయేది arjuna. ఆత్మ అనేది మానవుని ఇంద్రియాలకు కనబడేది. మనసు కూడా దాన్ని అదుపుకోలేదు. దానికి దేహానికిలా ఏ వికారాలు ఉండవు. ఇంకెందుకు విచారం? ఒకవేళ దేహంతో పుట్టి దానితోనే ఆ ఆత్మ నశించిపోతుంది అనుకో, దానికి విచారించడం ఎందుకు? పుట్టినవాడు తప్పక చనిపోవాల్సిందే. చనిపోయిన వాడికి పునర్జన్మ తప్పదు.
తప్పని ఈ విషయాల గురించి ఎందుకయ్యా విచారించటం? పుట్టుక చావు మధ్యనే ఇంద్రియాల గోల. మనిషికి పుట్టక ముందు చావు తర్వాత అవి ఎక్కడుంటాయి? అలాంటి వాటి గురించి శోకం ఎందుకు చెప్పు? ఆత్మని ఆశ్చర్యకరంగా వస్తువుగా చూసేవారు కొందరు, వాహ్ అద్భుతం అనేవారు మరికొందరు. వీళ్ళెవ్వరూ దాని రూపాన్ని arjuna, కాబట్టి ఆత్మ చంప వేలు లేనిది. కాబట్టి ఒక మనిషి చావు గురించి నీవు విచారించటం ఎందుకు? నువ్వు క్షత్రియుడు, నీ ధర్మం యుద్ధం చేయటం, అది పాటించడానికి భయం ఎందుకు చెప్పు? స్వర్గప్రాప్తికి ఇది నీకు అప్రమయత్తంగా లభించింది. arjuna, నీకు ఈ యుద్ధ ఘటన, ఈ అవకాశం లభించటం క్షత్రియునికి ఒక అదృష్టం. తప్పి ఈ యుద్ధం చేయలేదు అనుకో, నువ్వు స్వధర్మాన్ని తప్పి పాపం మూటగట్టుకోవడమే ఖాయం. నీకు అపకీర్తి కూడా వస్తుంది. అందరూ నీ గురించి చెడ్డగా మాట్లాడతారు. మర్యాదస్తునికి అపకీర్తి చావు కన్నా బాధ కలిగిస్తుంది తెలుసా? అప్పుడు నీ ముందున్న ఈ మహాయోధులు నిన్ను చులకనగా చేస్తారు. arjuna, యుద్ధం చేసి మరణిస్తే స్వర్గం నీదే. ఒకవేళ జయించినావో ఈ భూమిని పాలించవచ్చు. కాబట్టి యుద్ధానికి సిద్ధంగా ద్వంద్వాలను సమానంగా భావిస్తూ యుద్ధం చేయి. ఏ పాపము నీకు అంటదు. ఈ సమత్వం గురించి నీకు ఇప్పటిదాకా సంఖ్యా పద్ధతిలో చెప్పాను. దాన్నే ఇక యోగ పద్ధతిలో వివరిస్తాను విను. అందువల్ల నీ కర్మబాధల నుండి విముక్తి అవుతావు. ఈ పద్ధతిలో ఏది వ్యర్థం కాదు, ఆటంకాలు ఉండవు. కొద్ది సాధనతోనే చావు పుట్టుకలనే భయాలను తరిమి కొడుతుంది. ఇక్కడ నిశ్చలమైన బుద్ధి మాత్రమే అవసరం. మనసు చంపలమైతే అది చుట్టూ ఉన్న సంగతుల మీద ఆసక్తి కలిగి వాటిపైపు పరుగులు తీస్తుంది. అవివేకులు లోకంలో ఉన్న సుఖాల వెంటపడతారు. వేదాలపై విషయ విషయాల వరకే వెళ్తారు. కానీ వాటి లోతైన అర్థాలు తమకి అక్కర్లేదు. అలా అన్నట్లు ప్రశాంతంగా ఉంటారు. కర్మఫలం స్వర్గం అనుకుంటారు. ఈ కర్మలు ప్రోత్సహించే మాటలు విని జ్ఞానాన్ని కోల్పోతారయ్యా. దైవం లక్ష్యంగా సమాధి స్థితిక పొందిక మనసు నిలకడ కోల్పోతారు. arjuna, పెద్ద చెరువు గల యజమానికి బావి వల్ల ఎంత లాభమో జ్ఞాని అయిన వాడు వేదములో అవసరమే. అంతేకాకుండా కర్మ చేయటానికే నీకు అధికారం ఉంటుంది. కర్మఫలాన్ని మాత్రం నువ్వు కారణం కాదు. అలా అని మనుషులు కర్మాలు చేయుట అపరాధు. యోగ పద్ధతిలో ఉంటూ కార్యం సిద్ధిస్తుంది, సిద్ధించదు అన్న మీ నమ్మకం వదిలి నీవు చేయవలసింది నువ్వు చేయాలి. అన్నిటినీ సమానంగా చూడటమే యోగం అంటారు. ఏదో పొందాలి అని చేసే కర్మ యోగస్థాయి కన్నా తక్కువది. కనుక arjuna, సమత్వ బుద్ధి యోగి పద్ధతిని అనుసరించు. ఏదో పొందాలి అన్న ఉపదేశ ఉద్దేశం కర్మ చేసేవాళ్ళు హీనులు. బుద్ధి కలవారు పాపం పుణ్యం రెండిటి ఇక్కడే వదిలేస్తారు. కనుక నువ్వు సమత్వ బుద్ధిలో ఉండు. ఈ పద్ధతి అనుసరించేవాడు చావు పుట్టుకల చక్రం నుంచి బయ బయటపడి పరమపదం చేరుతారు. arjuna, మోహం వదిలినప్పుడు విషయ భోగుల నుండి వైరాగ్యం పొందగలరు. పలు రకాల మాటలు విన్నప్పుడు బుద్ధి అయోమయానికి గురవుతుంది. సమాధి స్థితిలో చేరి బుద్ధిని పరమాత్మ యందు స్థిరంగా పెట్టినప్పుడు సమత్వ బుద్ధి యోగాన్ని నీవు పొందగలవు సుమా. భగవానుడు చెప్పింది arjuna విన్నాడు. ఆపై ఇలా అంటాడు, కేశవా, సమాధి స్థితి పొందిన స్థితి ప్రజ్ఞుల లక్షణాలు ఎలా ఉంటాయో చెప్పవలసినది. దానికి శ్రీకృష్ణుడు arjuna కి ఇలా వివరిస్తాడు. స్థితప్రజ్ఞుడు అంటే ఎలా ఉంటాడు అంటే అతను మనసులో కోరికలన్నీ విడిచిపెట్టేస్తాడు. ఆత్మ ద్వారా ఆత్మయందే ఉండి సంతోషం పొందుతూ ఉంటాడు. అతను దుఃఖానికి కృంగిపోడు, సుఖానికి పొంగిపోడు. వస్తువుపై లేదా విషయాలపై ఆసక్తి, భయాన్ని, కోపాన్ని వదిలేసి ఉంటాడు. దేనిపైన అతని అనురాగం కానీ, శుభం అశుభం వల్ల పట్ల సంతోషం కానీ ద్వేషం కానీ ఉండవు. తాబేలు తన అంగములలో లోపలికి ఎలా లాక్కుంటుందో అలా బయట విషయాల నుండి ఆలోచన లోపలికి ఆత్మదిశగా మరలించబడిన వాడు బుద్ధి స్థిరంగా ఉన్నట్లు భావించాలి. దానికి నిగ్రహంగా ఉండాలి. అప్పుడు బయటి విషయాలు ఇంద్రియాలకు మౌనంగా ఉండిపోతాయి. పరమాత్మ యందు మనసు పెట్టిన వాడికి బయట విషయాలు రుచించవు అని arjuna arjuna కి శ్రీకృష్ణుడు ఉపదేశిస్తాడు. అలాగే arjuna తో శ్రీకృష్ణుడు మరికొన్ని విషయాలు ఇలా చెప్పారండి. విషయ వాసనలకు ఎంత దూరంగా ఉందామన్నా ఎంతటి వాడైనా ఇంద్రియాలు అలా ఉండనీయవు. ఆ వాసనల వైపుకే మనసు తీసుకెళ్తాయి. కనుక సాధకుడు ఇంద్రియాలను వశంలో ఉంచుకోవాలి. అలా కాక విషయాల వైపుకే వెళ్ళిన వాటి వాటిపై ఆసక్తి, ఆసక్తి వల్ల వాటిని పొందాలన్న కోరిక, కోరిక తీరకుంటే కోపం, కోపం వల్ల వ్యామోహం కలుగుతాయి. వ్యామోహంలో పడితే మిగతావి ఏమీ గుర్తుకురావు, మంచి చెడు ఏమీ తెలియదు, ఇలా పతనమైపోతారు. ఇంద్రియ నిగ్రహం గల వ్యక్తి ఇంద్రియాల ద్వారా అన్ని విషయాలు తమలోనికి ప్రవేశిస్తున్నా వాటికి ఖాతరు చేయక హాయిగా శాంతిగా ఉంటాడు. శాంతిలో ఉన్న వ్యక్తి హృదయం నిశ్చలంగా ఉంటుంది. దుఃఖం, బుద్ధి, బుద్ధికి విషయం, వాసన స్వా సాంగత్యం లేకుండా పరమాత్మ యందు ఉండగలుగుతారు. ఇంద్రియ నిగ్రహం లేని వాడికి మనసు అదుపులో లేక నిర్ణయాలను తీసుకునే జ్ఞానం నశిస్తుంది. సక్రమ నిర్ణయాలు లేక మనసుకి శాంతి లోపించి సుఖం దూరమవుతుంది. మంచి చెడు విచక్షణ మనిషి కోల్పోతాడు. arjuna, స్థితప్రజ్ఞుడైన మనిషి ఇతర ప్రాణుల నిద్రపోయే సమయంలో మేల్కొని ఉంటాడు. ప్రాపంచిక సుఖాల కోసం ప్రాణులన్నీ మేల్కొన్న సమయం జ్ఞానికి రాత్రితో సమానం.
నదులన్నీ ఉప్పొంగిపోయి వచ్చిన సముద్రం నిశ్చలంగా ఉండి వాటిని తనలో కలిపేసుకుంటూ ఉంటుంది. అలా స్థితప్రజ్ఞునిలో బయట సుఖాలు, వైభోగాలు అలాగే ఎటువంటి వికారాలు కలిగించక అతనిలో లీనమైపోతాయి. శాంతి ఎప్పుడు లభిస్తుంది అంటే కోరికలు వదిలేయాలి, అహంకారం మమకారం అన్నది విడిచిపెట్టాలి. అది బ్రహ్మస్థితి. ఈ స్థితిలో ఉన్నవాడిని మోహం కమ్మదు. అంత్యదశలో బ్రహ్మ నిర్మాణం లభిస్తుంది. ఇలా శ్రీకృష్ణుడు చెప్పిందంతా విన్నాడు arjuna. ఆయన మొత్తం మీద కొంచెం ఆలోచనలో పడ్డట్టుగా ఉంది. ఇలా అడిగాడు, శ్రీకృష్ణ, నువ్వు చెప్పేదాన్ని బట్టి కర్మ కన్నా జ్ఞానం గొప్పదిగా కనపడుతుంది. అదే నిజమైతే నన్నెందుకు ఈ భయంకర యుద్ధకర్మ చేయిస్తున్నావు? నా బుద్ధి నీ మాటల వల్ల భ్రమపోతుంది. మంచిదైనా ఒక దారిలో ఏదో నాకు అగ అవగతం చెయ్యి. అప్పుడు శ్రీకృష్ణుడు arjuna తో ఇలా అంటాడు, arjuna, లోకంలో రెండు పద్ధతులున్నాయి. అవేంటి అంటే జ్ఞానులకు సాంఖ్యము, కర్మ చేయు వారికి యోగము. మనిషి కర్మలను ఆచరించకపోయినా వాటి నుండి అతనికి విముక్తి లభించదు. వాటిని విడిచినా ముక్తి పొందలేడు. కర్మని ఆచరించకుండా ఏ మనిషి కూడా ఉండలేడు. కారణం వారంతా ప్రకృతి బద్దులు కాబట్టి. వారి సహజ గుణాలను బట్టి వ్యవహరించటమే మామూలే. బయటి అన్నిటినీ జయించాలని దాన్ని డంబాలు పలుకుతూ లోపల విషయాలను, సుఖాల గురించి ఆలోచించే మూర్ఖులు మిథ్యాచారీలు అంటారు. యజ్ఞం కొరకు మాత్రమే కర్మలు చేయాలి, అన్యదా మనిషికి కర్మబంధం తప్పదు. కనుక నువ్వు పరమాత్మ కోసం కర్మలను ఆచరించు. గతంలో బ్రహ్మదేవుడు చెప్పినదే ఇది. యజ్ఞముల వలన దేవతలు సంతృప్తి పొంది అనుగ్రహిస్తారు, మనిషి కోరిన కోరికలు తీరుస్తారు. అయితే దేవతల చేత ఇవ్వబడ్డ ఈ భోగాలను దేవతలకు నివేదించకుండా తానే వాటిని అనుభవించేవాడు దొంగతనం చేసినవాడు అవుతాడు. యజ్ఞశేషాన్ని తినువాడు పాపాలు పోగొట్టుకోగలడు. తమ కోసమే వండుకుని తినువాడు పాపి. జీవులు అన్నం నుండి జన్మిస్తాయి. అన్నం వర్షముల వల్ల ఉత్పత్తి అవుతుంది. వర్షం యజ్ఞాలు చేయడం వల్ల వస్తుంది. యజ్ఞాలు చేయడం వల్ల కర్మ చేయుటచే ఈ కర్మల గురించి వేదాలు చెబుతాయి. వేదాలు పరబ్రహ్మ నుండి పుట్టాయి కనుక ఆ పరబ్రహ్మ సాక్షాత్ యజ్ఞం నుండి ప్రతిష్ఠ అయి ఉంటాడు. arjuna, సృష్టి చక్రమిది. దీనిని అతిక్రమించడం ఎవరి వల్ల కాదు. ఆచరించి ఇంద్రియ సుఖాలు మరిగినవాడు వ్యర్థుడు అవుతాడు అని వివరంగా arjuna కి ఉపదేశించాడు శ్రీకృష్ణుడు.
ఇంతవరకు విన్న krishna బోధ విన్నారు కదండి. arjuna డికి చేసిన ఉపదేశం arjuna నికే కాదు మనందరికీ కూడా వర్తిస్తుంది. bagavadgeethaలో చెప్పిన ప్రతి ఒక్క మాట మనం పాటించక తప్పదు, ఆచరించక తప్పదు. విని అర్థం చేసుకున్న వారు నిజంగా వాళ్ళ పాపాల నుంచి బయటపడతారనే చెప్పుకోవచ్చండి. రేపటి కథలో మిగతా bagavadgeetha కథను విందామా? ఇంతవరకు విన్నవారికి నా ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.